రొట్టెలు చేయడము చాలా కష్టము అనుకుంటూ ఉంటారు. నేనేమో చాలా ఈజీగా, సులువుగా, డిఫరెంట్ డిఫరెంట్గా పిల్లల కోసం హెల్తీగా ఇలా చేస్తూ ఉంటాను. ఈరోజు పిల్లలకి నచ్చేలాగా పింక్ కలర్లో rotis అయితే చేస్తున్నాను. పింక్ కలర్లో అనేసి మళ్ళీ ఫుడ్ కలర్ ఏమీ యాడ్ చేయట్లేదు, హెల్తీగా బీట్రూట్ కాంబినేషన్తో చేస్తున్నా. మీరు కూడా నాలాగే సులువుగా ఇలా సాఫ్ట్గా రొట్టెలు చేసుకోవాలి అనుకుంటే కనుక మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంది ఆల్రెడీ, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. బీట్రూట్ని పైన తొక్క పీల్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ టేస్ట్ కోసం 2-3 పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. మిక్సీ జార్లోకి వేసుకొని కొన్ని నీళ్లు వేసుకొని మెత్తగా స్మూత్గా వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. రొట్టెలు ఇలా బీట్రూట్ కాంబినేషన్తో చేయడం వల్ల టేస్ట్ బాగుంటాయి, మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి, పైగా ఆరోగ్యంకి మంచిది. పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. రొట్టెలు చేసుకోవడానికి నీళ్లు మరిగించుకుంటాం కదా, ఆ బేసన్లో వేసేసుకొని సరిపడా నీళ్లు వేసేసుకొని పొయ్యి మీద పెట్టేసి మరిగించుకోవాలి. నెక్స్ట్ పార్ట్ నెక్స్ట్ వీడియోలో చూద్దాం.